Hello Telugu Vision members, నేను మీ కౌశిక్ మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. సో చాలా రోజులైంది అందరినీ కలిసి, సో అందుకే కొంచెం మళ్ళీ ఫస్ట్ టైం రికార్డింగ్ చేస్తున్నట్టు కొంచెం ఏదన్నా నర్వస్గా ఉంటే క్షమించాలి. చాలా రోజులు అయిపోయింది మనం కలిసి. కాబట్టి ఈరోజు ఒక కొత్త టాపిక్, చాలా సింపుల్ టాపిక్తో మళ్ళీ ఒకసారి మొదలు పెడదాం మన ఐఫోన్ నేర్చుకునే వేట అంటూ ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వాయిస్ మెమోస్. ఏంటి వాయిస్ మెమోస్ అంటే, ఈ వాయిస్ మెమోస్ ఎందుకు ఉపయోగపడుతుంది, ఇవన్నీ తెలుసుకుందాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో వాయిస్ మెమోస్, మనకి వాయిస్ మెమోస్ అనగానే మనం ఒకటి వాయిస్ అంటే ఏంటి, మన వాయిస్, మెమోస్ అంటే రికార్డింగ్. సో అందరికీ వాయిస్ రికార్డర్ గురించి తెలుసు. ఏంట్రా ఇందులో కొత్తగా తెలుసుకునేది మేము అంటారా? ఉంది, దాచాం, కుప్పలు కుప్పలు దాచాం. <laughs> సో ఓకే, ముందుగా మీరు ఏ ఐఫోన్లో ఏ యాప్ అయినా యూస్ చేసేటప్పుడు, ఐఫోన్ అనే కాదు ఏ ఫోన్లో అయినా ఏ యాప్ అయినా యూస్ చేసేటప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్లోకి వెళ్తే అక్కడ ప్రత్యేకంగా ఒక్కొక్క యాప్స్కి సంబంధించిన ఒక్కొక్క సెట్టింగ్స్ ఉంటాయి. సో ఆలస్యం చేయకుండా నేను యాప్ స్విచ్చర్లో సెట్టింగ్లోకి వెళ్ళిపోతాను.
Speech, voice memo, settings. Add. Preferred language.
Okay, so సెట్టింగ్స్కి వచ్చేసాను.
Speech off.
So మీరు ఎలా వెళ్ళాలి అంటే సెట్టింగ్స్లో డబుల్ ట్యాప్ చేసి అక్కడి నుంచి స్వైప్ అప్ 3 ఫింగర్స్ చేసుకుంటూ యాప్స్లోకి వెళ్ళి డబుల్ ట్యాప్ చేయాలి. డబుల్ ట్యాప్ చేసిన తర్వాత కింద లాస్ట్లో వి, ఆల్ఫాబెట్ విలో వాయిస్ మెమోస్ ఉంటుంది. సో అందులో కొన్ని ఆప్షన్స్ ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. నేను లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్తాను. సారీ, స్పీచ్ ఆన్ చేయాలి.
Speech off. Allow voice memos to access.
Okay, so first heading allow voice over to access, location while using the app పెట్టేశాను.
Heading. Location. While using. Button. Siri. Button.
సిరికి నేను ఇంకా కాన్ఫిగర్ చేయలేదండి, సో చేయాలి.
Search. Button.
సిరికి కాన్ఫిగర్ చేస్తే మన అసిస్టెంట్కి చెప్పొచ్చు, రికార్డ్ చేయంటే రికార్డ్ చేసేస్తుంది. సో అది కొన్నిసార్లు నెట్ ప్రాబ్లం ఉంటే కొంచెం సరిగ్గా వర్కౌట్ అవ్వదు, నేను పెద్ద పట్టించుకోలేదు. సెర్చ్ కూడా అంతే, మన పెద్ద ఉపయోగం ఉండదు.
Background app refresh.
So దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, గుర్తుపెట్టుకోండి.
Mobile data.
Okay, mobile data.
Switch button. On.
So mobile డేటాలో కూడా మీరు ఏదైనా ఇప్పుడు రికార్డ్ అయింది, షేర్ చేయాలి, వైఫై లేదు, సో అలాంటప్పుడు మొబైల్ డేటా కూడా ఆన్ చేసుకొని పెట్టుకోవడం మంచిది. అందుకే ఆన్లో ఉంటుంది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు.
Preferred language. Heading.
Preferred language ఇంగ్లీషే పెట్టుకోండి.
Language. English, UK, button.
Okay, so UK ఉన్నా యూఎస్ ఉన్నా మనకు పెద్ద ఫరక్ పడదు. ఓకే, మళ్ళీ <clears throat> so నేను ఈ ఆప్షన్స్లోకి ఎలా వెళ్తున్నానంటే స్వైప్ రైట్ చేసుకుంటూ వెళ్తున్నాను.
Voice memos settings.
ఇది చాలా important, voice memo settings.
Heading.
So flick right.
Clear deleted. After 30 days. Button.
So clear deleted అంటే డిలీట్ చేసినవి ఎన్ని రోజులు ఉండాలి ఒక ట్రాష్లో లేదా బిన్లో అనొచ్చు. సో డబుల్ టచ్ చేస్తున్నాను, చూద్దాం ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో.
Immediately.
Immediately, after 1 day.
After 1 day. After 7 days.
సరే, నేను 7 days మారుస్తున్నాను, ఇక్కడ డబుల్ టచ్ చేస్తున్నాను. సో మనం ఏ ఆప్షన్లో ఒక ఆప్షన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న బటన్స్ నావిగేట్ అవ్వాలంటే ఫ్లిక్ రైట్ చేయాలండి. డబుల్ టచ్ చేస్తున్నాను.
Selected.
Okay, మళ్ళీ back వస్తున్నాను.
After 7 days.
So status bar కింద Voice memos back button అనేది చూసారా, అక్కడ డబుల్ ట్యాప్ చేయాలి.
Voice memos. Back button. Clear deleted.
వచ్చేసాను.
After 7 days. Button.
Okay, ఇంకొకసారి ఫ్లిక్ రైట్ చేస్తున్నాను.
Audio quality. Compressed. Button.
Okay,
WhatsApp. Now.
చూసారా వచ్చింది వాట్సాప్ మెసేజ్.
Group. Rose.
<clears throat> Okay, so ఈ ఆడియో క్వాలిటీ అంటే ఏంటి అంటే ఇక్కడ రెండు ఉంటాయండి, లాస్లెస్ అండ్ కంప్రెస్డ్. లాస్లెస్ అంటే మనం ఎవరన్నా మ్యూజిక్ కంపోజర్స్ ఉంటే సో బేసిక్గా ఏమవుద్దంటే మనకి ఏ ఇన్స్ట్రుమెంట్ ఇప్పుడు బేస్ కార్డ్స్ ఉంటాయండి. సో చాలా బేస్లో వాడు ఉంటారు, గిటార్స్ కానీ పియానో కానీ, అవి కంప్రెస్డ్లో వింటే మనకు వినపడవు. ఓకే, సో కంప్రెస్డ్లో వినపడకపోవడం వల్ల మనకి లాస్లెస్లో పెట్టుకుంటే ప్యూర్గా వాళ్ళు ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ వాడారు, ఎన్ని లేయర్స్ వాడారు, ఇవి మ్యూజిషియన్స్కి అర్థమవుతాయి. సో ఇలాంటివి క్లియర్గా వినాలి అంటే అది కేవలం కంపోజర్స్కి మాత్రమే. సో నార్మల్ మనలాంటి వాళ్ళకి, అంటే మనలాంటి వాళ్ళు ఎందుకు అంటున్నానంటే నేను కూడా కొంత కంపోజర్నే, I mean ఇన్స్ట్రుమెంటలిస్ట్నే. కానీ నేను పెద్దగా మన వెస్ట్రన్ సాంగ్స్లో మనం ఏం వింటాం చెప్పండి కదా. సో అందుకే ఎస్పెషల్లీ ఆడియో క్వాలిటీని కంప్రెస్డ్లోనే ఉంచడం మేలు. ఎందుకంటే మనం క్లాస్లో రికార్డ్ చేస్తున్నప్పుడు ఏదైనా చేస్తున్నప్పుడు మరీ క్లియర్గా వస్తే అందరూ వెనకాల ఎవరో గుసగుసలాడుతుంటారు, అవి కూడా వచ్చేస్తాయి లాస్లెస్లో. సో మనకు అంత అవసరం లేదు కదా, అందుకే కంప్రెస్లోనే పెట్టుకోండి. మరి ఫ్లిక్ రైట్ చేస్తున్నాను.
Location-based naming. Switch button. Off.
Location based naming అంటే ఇప్పుడు మీరు
WhatsApp. Now.
సో లొకేషన్ బేస్డ్ నేమింగ్ అంటే కాకినాడను వైజాగ్లో ఉంటారు, వైజాగ్ 2, వైజాగ్ 3, కాకినాడ 4 అని వస్తుంది. ఎన్ని రికార్డింగ్ చేస్తే అని అవసరం లేదు. నార్మల్గా ఆడియో రికార్డింగ్ లేకపోతే న్యూ రికార్డింగ్ అని వస్తుంది లొకేషన్ ఆఫ్ చేస్తే. సో అలా మీ ఇష్టం, మీ సెలెక్షన్ బేస్డ్. సో దీనికి ఏది బెటర్ అని నేను చెప్పను.
Stereo recording. Switch button. On.
So చూడండి, స్టెరియో రికార్డింగ్ ఆన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. స్టీరియో రికార్డింగ్ అండి. సో బేసిక్గా మంచి క్వాలిటీ వస్తుంది, ఆన్ చేసుకోండి. సో ఇది సెట్టింగ్స్ అయిపోయింది. ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, కంట్రోల్ సెంటర్లో యాడ్ చేసుకోవాలి. సో ఆ కంట్రోల్ సెంటర్లో ఎలా యాడ్ చేసుకోవాలి, how to customize control center అనే వీడియో ఉంది రీసెంట్గా మన ఐఫోన్ మీద చేసింది. సో మీరు అక్కడ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ యాప్ స్విచ్చర్ వాడి వాయిస్ మెమోస్కి వెళ్ళిపోదాం. అంటే రీసెంట్ యాప్స్లో వాయిస్ మెమోస్ పెట్టాం కదా,
Apps with voice memos.
Voice మెమోస్లో ఉన్నానండి. సో ఇప్పుడు ఇక్కడ ట్రిక్ ఉంది, మీరు అడగొచ్చు ఏంటి మేము ఇప్పుడు ప్రతిసారి రికార్డ్ చేయాలంటే ఎలా అంటే, వాయిస్ మెమోస్ ఓపెన్ చేయంగానే కింద రికార్డ్ బటన్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఇదేంటి ఎన్నిసార్లు చేయాలి రికార్డ్ బటన్, ఎన్నిసార్లు ప్రెస్ చేయాలి నేను? సో ఎక్కడో క్లాస్లో ఉంటాం, ఇమ్మీడియట్గా ఒక పాయింట్స్ చెప్తూ ఉంటారు, మేము రాసుకోవాలి, సారీ రికార్డ్ చేసుకోవాలి. లేదా ఆఫీస్లో, బ్యాంక్స్లో చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏదన్నా మీ దగ్గర వాయిస్ రికార్డర్ ఉండదు, ల్యాప్టాప్ ఉండదు, ఇమ్మీడియట్గా రికార్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మీటింగ్ మీరు పాయింట్స్ రాసి ఇవ్వాలి ఎవరికన్నా అంటే వాయిస్ మెమోస్ ఓపెన్ చేయండి, డబల్ ఫింగర్ డబల్ ట్యాప్ గుర్తుపెట్టుకోండి, డబల్ ఫింగర్ డబల్ ట్యాప్. దీన్ని మ్యాజిక్ ట్యాప్ అంటారు. నేను అది పెద్దగా వాడనండి, నాకే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఈ ఐఫోన్లో కొన్ని కొన్ని అలానే ఉంటాయి, మరి ఫీచర్స్ బాగుంటాయి కానీ ఆ పేరు చెప్తే మనకు అర్థం కాదు. ఫ్లిక్ నాకు ఇప్పటికీ flick down, flick up, flick right రాదు, స్వైపే వస్తుంది. సో అది ఏం చేయలేము అనమాట. సో కొంత టైం పడుతుంది మైగ్రేట్ అవ్వడానికి. సో అందుకే డబుల్ ఫింగర్ డబుల్ ట్యాప్ చేస్తే ఆన్ అవుద్ది, ఇంకొకసారి డబుల్ ఫింగర్ డబుల్ టచ్ చేస్తే అయిపోతుంది. లేదు దీనికంటే షార్ట్ కట్ అంటే కంట్రోల్ సెంటర్లో వాయిస్ మెమోస్ యాడ్ చేసుకోండి. జస్ట్ కంట్రోల్ సెంటర్కి వెళ్ళి వాయిస్ మెమోస్ మీద ట్యాప్ చేస్తే రికార్డ్ స్టార్ట్ అయిపోద్ది. మరి కంట్రోల్ సెంటర్కి వెళ్ళి మీరు ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఇంకొక అడ్వాన్స్డ్ ఉంటుంది. ఏంటి అంటే ఇక్కడ చూపిస్తాను, flick left,
Play. Rewind. Current position. Waveform. More actions. Dimmed. Button.
ఇక్కడ డిజేబుల్డ్ని డిమ్డ్ అంటది. సో ఈ మోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఆప్షన్స్లోకి వెళ్తే మీకు స్కిప్ సైలెన్స్ అని ఉంటుంది, తర్వాత ఎన్హాన్స్ రికార్డింగ్ అని ఉంటుంది. ఇప్పుడు నేను అని ఇలా అనడం మీకు రాదు వీడియోలో, ఇప్పుడు నేను మీకు మన తెలుగు విజన్ వాళ్ళు అప్లోడ్ చేసే వీడియోలో రాదు. సో ఎందుకంటే నేను స్కిప్ సైలెన్స్ చేస్తాను, తర్వాత ఎన్హాన్స్ రికార్డింగ్ అని ఉంటుంది, అది కూడా ఆన్ చేసేస్తాను. సో అప్పుడు మీకు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా you will have The background noise turned off అండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫ్యాన్ వేసుకున్నాను, ఎవరో పక్కన పిల్లోడు అరుస్తారు. సో అలాంటప్పుడు మనకు డిస్టర్బెన్స్ అవ్వకూడదు కదా. సో అందుకని కొంచెం నాయిస్ రిడక్షన్ చేసి ఈ బేసిక్ నాయిస్ రిడక్షన్ తర్వాత బేసిక్ ఎన్హాన్స్మెంట్ ఆఫ్ రికార్డింగ్ ఉంటుంది. ట్రిమ్ కూడా చేసుకోవచ్చండి. సో అది ఎలాగంటే ఇక్కడ మోర్ ఆప్షన్స్ ఉంది కదా. సో ఇక్కడికి వెళ్ళి మన ఎడిట్ అని ఉంటుంది. ఎడిట్ రికార్డింగ్లో వెళ్తే అక్కడ మీకు ట్రిమ్ అని ఉంటుంది, ట్రిమ్ చేసుకోవచ్చు. సో ఎన్ని ఎక్కడి నుంచి కావాలి ఎక్కడి నుంచి వద్దు అనేది. తర్వాత నేమ్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచే డైరెక్ట్గా ఇక్కడ చూడండి, ఫ్లిక్ లెఫ్ట్ చేస్తున్నాను.
Playback set duration, 6:42 p.m.
Playback settings ఏం లేదండి, మీరు ఫాస్ట్గా ప్లే అవ్వాలా. ఇప్పుడు నేను ఇక్కడ ఫాస్ట్ చేసి తెలుగు విజన్ టీంకి పంపించానంటే నేను మాట్లాడేది చాలా ఫాస్ట్గా వస్తుంది. సో అలాగా
New recording 4.
చూడండి, ఇది Sheet grabber అని ఉంటుంది.
Sheet grabber. Button.
ఇక్కడికి వెళ్తే షేర్ ఉంటుంది, వాట్సాప్, సేవ్ టు ఫైల్స్ ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి. సో ఎడిటింగ్ గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? సో ఇది వాయిస్ మెమోస్ గురించి సింపుల్ వీడియో. సో అందరికీ ఇన్ఫర్మేటివ్ అనిపించింది, అందరికీ ఉపయోగపడే వీడియో అవుతుంది అని ఆశిస్తూ నేను మీ కౌశిక్ సైనింగ్ ఆఫ్. అండ్ మరొక కొత్త వీడియోతో మరి మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.